2022లో జారీ చేసిన జీవో నెంబర్ 117 రద్దు గురించి చర్చించుటకు శ్రీ కెఎస్ లక్ష్మణరావు, శ్రీ I Venkateswararao మరియు పి రఘువర్మ గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. నెక్స్ట్.
గౌరవ మంత్రివర్యులు కూడా, మానవ వనరుల శాఖ మంత్రివర్యులు కూడా ఇక్కడ ఉన్నారు. అధ్యక్ష 2022లో గత ప్రభుత్వం జీవో నెంబర్ 117 అని రిలీజ్ చేసింది, జారీ చేసింది. ఆ జీవో వల్ల మొత్తం స్కూల్ ఎడ్యుకేషన్ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయింది అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులు కూడా పాదయాత్ర సందర్భంగా వారు హామీ ఇచ్చారు. కానీ హౌస్లో దానికి సంబంధించి మంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి చర్చించడానికి అవకాశం కల్పించాలని కోరుతున్నాను
Okay. Question number
అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులు పోస్టులు ఖాళీ ఎన్నున్నాయి, గత దశాబ్ద కాలంగా భర్తీ చేసి చెప్పారు. మీ ద్వారా మంత్రి గారిని కోరేది అధ్యక్ష, 2,46,000 పోస్టులు ఖాళీ ఉంటే వాటిలో కొన్నిటిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తారు. అంటే ఇంకా చాలా ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. అందుకని మీ ద్వారా మంత్రి గారిని కోరేది, ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం, నిరుద్యోగులు అనేక ఆశలు పెట్టుకున్న ప్రభుత్వం, వీటిల్లో కొన్ని పోస్టులైనా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3 వీటికి సంబంధించి వేలాది పోస్టులు ఖాళీ ఉన్నాయి, భర్తీ చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
మంత్రి గారు.
అధ్యక్ష, ఈ యొక్క ఖాళీలకి సంబంధించి నేను ఎడ్యుకేషన్ సంబంధించి చెప్పదలిచింది ఏమంటే, విభజన ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని రకాల మేనేజ్మెంట్లకి మొత్తం ఎన్ని పోస్టులు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ రకంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం స్కూల్ ఎడ్యుకేషన్లో అసలు ఖాళీల సంఖ్యనే స్పష్టం చేయలేదు. ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనే విషయం కూడా చెప్పలేదు, భర్తీ విషయం పక్కన పెట్టినప్పుడు కూడా. ఆ రకంగా మిస్సింగ్ జరుగుతున్నాయి. ఆ రకంగా ఇంకా డిపార్ట్మెంట్ల వారిగా కూడా వివరాలు ఇస్తే బాగుండేదని, మీ దగ్గరైనా స్కూల్ ఎడ్యుకేషన్లో ఏమైనా వివరాలు ప్రత్యేకంగా ఉంటే తెలియజేయమని కోరుతూ, ముఖ్యంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చూసుకున్నట్లయితే రెగ్యులర్ ఉద్యోగుల కంటే వీళ్ళు సరిసమానంగానో లేకుంటే మొత్తంగా ఎక్కువగాను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ చూసుకుంటే 2,40,000 మంది ఈ రోజున వివిధ ప్రభుత్వ శాఖల్లో సంస్థల్లో పనిచేస్తున్నారు. ఆ రకంగా ఈ విధానాన్ని ఆలోచించాలని చెప్పి కాంట్రాక్ట్ అని అవుట్సోర్సింగ్ అని పెట్టి వాళ్ళకి మినిమం టైం స్కేల్ ఇతర సదుపాయాలు వర్తింపు చేయకుండా ఉన్న పరిస్థితిలో రెగ్యులర్ ఉద్యోగాల నియామకాలకి ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
మంత్రి గారు లక్ష్మణరావు.
చేస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, గత ప్రభుత్వం జీవో నెంబర్ 77 అధ్యక్ష, ప్రైవేటు విద్యా సంస్థల్లో పీజీలు చదివే విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా అధ్యక్ష, ముఖ్యంగా ఎంఫార్మసీ, ఎంబీఏ, ఎంటెక్ ఉన్నదంతా ప్రైవేట్ కాలేజీలోనే అధ్యక్ష. విద్యార్థి సంఘాలు జీవో నెంబర్ 77 రద్దు చేయాలని అనేక ఉద్యమాలు చేసిన అధ్యక్ష, మేమంతా కూడా బలపరిచాం. అందుకని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడిగేది, జీవో నెంబర్ 77ని రద్దు చేయండి, ఎప్పుడు రద్దు చేస్తారని కూడా మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. 2019-24 మధ్య అమ్మఒడి అనే పథకం అమలు జరిగింది. గౌరవ మంత్రి గారు దాని లోపాలు గనక అధ్యయనం చేస్తే తల్లికి వందనం కూడా సమర్థవంతంగా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ముఖ్యంగా అమ్మఒడికి సంబంధించి 15,000 అని ప్రకటించినప్పటికీ ఆచరణలో 13,000 ఇచ్చారు అధ్యక్ష. 1,000 వాచ్మెన్ కని, 1,000 ఆయా కని తల్లులకి 13,000 పని అధ్యక్ష. రెండో అంశం, చాలా సందర్భాల్లో అనేక మండలాల్లో మినహాయింపు ఇచ్చేశారు. వైట్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళ కరెంటు యూనిట్లు 300 దాటినాయి అని, లేదా ఆధారం ఇంకో చోట ఉందని, అలా చాలా మందిని పక్కకు తప్పించి అవన్నీ మేము ప్రత్యక్షంగా చూసాం అధ్యక్ష. అందువలన రెండోది, ఇందాక చెప్పినట్టు ఒక పిల్లవాడికే ఇచ్చారు ఇంట్లో. ఇప్పుడు తల్లికి వందనం తెలుగుదేశం పార్టీ దాని మేనిఫెస్టోలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని. నా పాయింట్ ఏంటంటే, మీ ద్వారా మంత్రి గారిని కోరేది, దీన్ని స్పష్టంగా పాత పథకం యొక్క లోపాలు స్పష్టంగా అధ్యయనం చేసి ఆ లోపాలు లేకుండా తల్లికి వందనం పథకం అమలు చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
ఓకే వెంకటేశ్వరరావు.
అధ్యక్ష, ఈ తల్లికి వందనం దీనికి సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వం చదివే పిల్లలందరికీ వర్తింపు చేస్తామని చెప్పింది. అయితే ఒకటి ఆలోచించాల్సింది ఏమంటే, ప్రైవేటు పబ్లిక్ పాఠశాలలు రెండింటికి ఇది వర్తింప చేసేటువంటి క్రమంలో ప్రైవేటు వాళ్ళకి వద్దు, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే వాళ్ళకే వర్తింప చేయాలి అనే వాదన కూడా ఒకటి నడుస్తుంది. అది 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 ప్రభుత్వ పాఠశాలను దృష్టిలో పెట్టుకోండి. కానీ ఒకసారి ప్రవేశపెట్టిన తర్వాత అంత ఈజీగా దాన్ని తీసేయడం అనేది సాధ్యమవుతుందా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏమైనా నా పాయింట్ ఏమిటంటే, సరే వాళ్ళకి ఇచ్చినా అందరికీ వర్తింప చేసినా ఇది ప్రభుత్వ పాఠశాలల్ని దెబ్బతీసే విధంగా కనుమరుగైపోయే పద్ధతిలో ఇది ఉండకూడదు. ఇంకా ప్రభుత్వ పాఠశాలలో చదవటం వల్ల అనేక రకాల మిడ్ డే మీల్ కావచ్చు, బట్టలు కావచ్చు, కిట్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ప్రభుత్వం వైపు నుంచి ఈ సహాయాన్ని అందిపుచ్చుకుని ప్రభుత్వ పాఠశాలను మీరు ఆదరించాలి అనే డ్రైవ్ సీరియస్గా ఉండాలనేది నేను మీ ద్వారా ప్రభుత్వానికి సూచించాను.
మంత్రి గారు.
లక్ష్మణరావు గారు సూటిగా
సూటిగానే సార్, నేను ఎప్పుడన్నా ఎక్స్ట్రా మాట్లాడాను
కాదు, మెంబర్స్ అందరూ కూడా దయచేసి సూటిగా ప్రశ్నలు అడగండి.
అధ్యక్ష. గత 5 సంవత్సరాలుగా నీటిపారుదల రంగానికి కేటాయించిన ఖర్చు బడ్జెట్లో కేటాయించిన దాంట్లో సగం కూడా ఖర్చు చేయలేదు. దాని ఫలితంగా చిన్న నీటిపారుదల ప్రాజెక్టులు కూడా ఇబ్బందులకు గురైనవి. మంత్రి గారికి మీ ద్వారా తీసుకొచ్చేది వారి దృష్టికి, మా గుంటూరు జిల్లాలో గుంటూరు ఛానల్ కేవలం 340 కోట్ల అధ్యక్ష. ల్యాండ్ ఎక్విజిషన్ కూడా జరిగింది. అలా పల్నాడు జిల్లాలో వరికపూడిశెల అనే ప్రాజెక్ట్ అధ్యక్ష, లావు శ్రీకృష్ణదేవరాయలు తెలుగుదేశం లోక్సభ నాయకులు, ఇప్పుడు దానికి సంబంధించిన పర్యావరణ అనుమతి కూడా ఆయన కష్టపడి తీసుకొచ్చాడు అధ్యక్ష. కానీ నిధులు కేటాయింపు జరగలేదు. అందువల్ల మంత్రి గారు ఈసారి ప్రాజెక్టులు, ఈ చిన్న 2 ప్రాజెక్టులు, ఒకటి గుంటూరు ఛానల్, రెండోది వరికపూడిశెల. పల్నాడు ప్రాంతం మీకు తెలుసు, చాలా వెనుకబడిన ప్రాంతం, 1,00,000 ఎకరాలకు నీళ్లు వస్తాయి అధ్యక్ష. ఈ 2 ప్రాజెక్టులు కూడా దృష్టిలో ఉంచుకోవాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే మంత్రి గారు ఇంక కూర్చోండి, చాలు, ఇంకా చాలు, కూర్చోండి.
అధ్యక్ష కుమార్, ఈ సాగునీటి సామర్థ్యానికి సంబంధించి ఈ లెక్కలన్నీ కూడా జిల్లాల్లో ఉన్నవి పాతకాలపు నాటి దశాబ్దాల క్రితం నాటి లెక్కలు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ పేరుతో, ఇళ్ల స్థలాల పేరుతో, రకరకాల అవసరాల పేరుతో సాగునీటి భూమి అనేటువంటిది చాలా వందల వేల ఎకరాలు తగ్గిపోయింది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం రీసర్వే చేసి అసలు ఏ గోదావరి ఏ నది ఆయకట్టు ప్రాంతంలో ప్రస్తుతం ఈ యొక్క వ్యవసాయం జరుగుతుందో అది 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 లెక్కలు ప్రస్తుత లెక్కలు తీయాలని చెప్పి నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
మంత్రి గారు లక్ష్మణరావు.
అధ్యక్ష, ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది అభ్యర్థులు కేవలం పోలీసు ఉద్యోగాల కోసమే ఎదురు చూసే అభ్యర్థులు ఉన్నారు అధ్యక్ష. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, అనంతపురం ఇలాంటి వెనుకబడిన జిల్లాల్లో అభ్యర్థులు పోలీసు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు అధ్యక్ష. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. కాకినాడ నగరంలో సంవత్సరం మొత్తం 10,000 మంది అక్కడ పోలీసు ఉద్యోగానికి సంబంధించిన శిక్షణలో ఉంటారు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారి దృష్టికి 3 విషయాలు తెస్తున్నాను అధ్యక్ష. ఒకటి, గత ప్రభుత్వంలో ఇద్దరు హోంమంత్రులుగా చేశారు గౌరవనీయులు. మొదటి హోంమంత్రి గారు ప్రతి సమావేశంలో మేము 15,000 పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేవారు, జరగల. చివరికి 6,100 కానిస్టేబుల్ పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష, 6,100. ఇప్పుడు అది కోర్టులో ఉంది కేసు, భర్తీ మాత్రం ఏం జరగల.
సో మంత్రి గారిని మీ ద్వారా అడిగేది ఒకటి, ఈ 6100 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి సంబంధించి కోర్టు కేసు ప్రస్తుత పరిస్థితి ఏమిటి? రెండు, ఇంకా ఎన్ని పోస్టులు ఎస్ఐలు కానీ కానిస్టేబుల్ కానీ రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి? మూడు, నూతన నోటిఫికేషన్ ఇవ్వటానికి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ప్రయత్నం జరుగుతుందా? ఎందుకంటే దయచేసి హోంమంత్రి గారు కూడా నిరుద్యోగ అభ్యర్థుల్ని దృష్టిలో పెట్టుకోవాలని మీ ద్వారా వారిని కోరుతున్నాను అధ్యక్ష.
వెంకటేశ్వర.
సమాజం విద్యావంతం అయ్యే కొద్దీ నేరాలు ఘోరాలు సంఖ్య తగ్గాలి. కానీ మన సమాజంలో ఈ సంఖ్య చాలా పెరిగిపోతుంది. సరే, అందుకు లా అండ్ ఆర్డర్ కోసం అని చెప్పి ఈ అన్ని అవసరాల కోసం పోలీస్ రిక్రూట్మెంటు చేస్తున్నాం. అయితే ఇది ప్రతి సంవత్సరం ఎస్ఐ కానిస్టేబుల్స్ అంటే కింద స్థాయి ఉద్యోగులకు సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తమ రాజకీయ అవసరాల కోసం 60 నుంచి 62 ఏళ్ళు పెంచింది. దీంతో కూడా యువతకి పెద్ద నష్టం జరిగింది. టీచర్స్ పోలీస్ రిక్రూట్మెంటే ప్రధానమైనటువంటిదిగా ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందువల్ల ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ప్రకటించేటువంటి ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి ఉండాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
చిరంజీవి గారు అడిగిన క్వశ్చన్లో మీరు సప్లిమెంట్ మినిస్టర్ గారు చెప్పండి, మీరు మాట్లాడతారా?
టోఫెల్ అనేది మనకు తెలుసు, యుఎస్ఏనో ఇతర దేశాలకు వెళ్ళటానికి బీటెక్ తర్వాత శిక్షణ తీసుకుని చేస్తారు. అది మూడో తరగతి నుంచే పెట్టాల్సిన అవసరం లేదు అధ్యక్ష. మూడో తరగతి నుంచి మనం ఏబిసిడీలు నేర్పాలి. కానీ కొన్ని సంస్థలకి బెనిఫిట్ చేయటాకే ఈ టోఫెల్ ఒప్పందం జరిగింది మాకు తెలిసినంత వరకు. అందుకని గౌరవ మంత్రి గారి మీ ద్వారా కోరేది ఈ టోఫెల్ శిక్షణకు సంబంధించి ఒప్పందాన్ని రద్దు చేయాలా. రెండోది, ఉపాధ్యాయులకు రెడీనెస్ లేదు, ఆ శిక్షణ లేదు. ఇంకా వాళ్ళు పెట్టాలనుకున్నారు, వారు చెప్పారు ఆన్సర్లు, నలుగురు మండలాన్ని నలుగురు ఉపాధ్యాయులకు మాత్రమే శిక్షణ ఇచ్చారు. అందుకని ఆ టోఫెల్ శిక్షణ రద్దు చేయాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం అధ్యక్ష, పాఠశాలలు తెరిచి 2 నెలలు కూడా కాలేదు అధ్యక్ష. ఇప్పటికి 5-6 శిక్షణలు పెట్టారు ఉపాధ్యాయులు. అసలు ఉపాధ్యాయుడిని బడిలో ఉండట్లేదు అధ్యక్ష. ఏదో టూల్ టు టీచ్ అట్ కొన్ని వందల మంది ఉపాధ్యాయులు బిగినింగ్ కనీసం మొదటి 2 నెలలైనా ఉపాధ్యాయులు పాఠశాలలో ఉండి వచ్చిన పిల్లల్ని చేర్చుకోవటం ఏమీ లేకుండా మాటి మాటికి శిక్షణలు చేస్తున్నారు. అవి కూడా గౌరవ విద్యామంత్రి గారు సమీక్ష చేసి ఏది అవసరం ఏది అవసరం కాదు అనేది ఆలోచించాలని మీ ద్వారా కోరుతున్నాను.
మంత్రి గారు special mention. L Venkateswararao special mention.
అధ్యక్ష, చిరుద్యోగులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ వివిధ శాఖలలో పథకాలలో తక్కువ వేతనంతో పనిచేస్తున్న చిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈ విషయమై ఎన్నికల హామీగా కూడా ఈ ప్రభుత్వం చెప్పినందున ఈ హామీ నెరవేర్చుతూ చిరుద్యోగులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
అధ్యక్ష, 1998 డిఎస్సి, ఆ డిఎస్సిలో కొంతమంది నష్టం జరిగి క్వాలిఫైడ్స్ అని పిలువబడ్డారు. 2014-19 తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి న్యాయం చేయటం కోసం ఎమ్మెల్సీలతో కమిటీ వేశారు అధ్యక్ష. ఆ ఎమ్మెల్సీల కమిటీ వీరిలో అర్హతలు ఉన్న వాళ్ళకి మనం ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించారు. ఆ ప్రకారం సుమారు 4000 మందికి మినిమం టైం స్కేల్ పద్ధతిలో ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష. అయితే ఇంకో 1500 మంది మిగిలిపోయారు అధ్యక్ష. అందువల్ల వాళ్ళ అంశాన్ని కూడా పరిశీలించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఓకే, రిప్లై.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 ఇది రద్దు చేయటానికి ఈరోజు ప్రవేశపెట్టిన బిల్లుని పీడిఎఫ్గా మేము పూర్తిగా బలపరుస్తున్నాం, మద్దతు ఇస్తున్నాం. ప్రధానంగా సివిల్ కోర్టులకి స్థానం లేకుండా చేశారు మిగిలిన అన్ని విషయాల కంటే కూడా. ప్రజాస్వామ్యంలో కోర్టుకి స్థానం లేకుండా చేస్తే ఎలా అధ్యక్ష? అందుకని ఈ బిల్లుని మేము పూర్తిగా బలపరుస్తున్నాం. అయితే అధ్యక్ష, మీ ద్వారా రెండు విషయాలు ప్రభుత్వం దృష్టికి, రెవెన్యూ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను అధ్యక్ష. రెండు కూడా ఇంపార్టెంట్ ఇష్యూస్ అధ్యక్ష. ఎందుకంటే రెవెన్యూ మంత్రి గారు ల్యాండ్ సర్వే కానీ రీసర్వే కానీ చేయటానికి త్వరలో ముఖ్యమంత్రి గారితో వారు చర్చించబోతున్నారు. ఆ సందర్భంగా ల్యాండ్కు సంబంధించి ఈ రెండు అంశాలు వారి దృష్టిలో పెట్టదలుచుకున్నాను. మొదటిది, గత సంవత్సరం డిసెంబర్ 19న జీవో నెంబర్ 596 తీసుకొచ్చారు అధ్యక్ష. ఇది అసైన్డ్ యాక్ట్ అమెండ్మెంట్గా తీసుకొచ్చారు, దాన్ని అమలు చేయటానికి తీసుకొచ్చారు. 20 ఏళ్ళు పైబడిన అసైన్డ్ భూములకి శాశ్వత భూ యాజమాన్య హక్కులు కల్పిస్తామని చట్టం సవరణ చేశారు, మీకు తెలుసు. దాన్ని అమలు చేయడానికి 596 జీవో తీసుకొచ్చారు. 596 జీవో ప్రకారం 20 ఏళ్ళు అసైన్మెంట్ దాటిన భూములు నిషేధ జాబితా నుంచి తొలగించి వాటిని రైతుల పేరిట రిజిస్ట్రేషన్ చేయాలి. ఇందులో 1,12,000 ఎకరాల చుక్కల భూములు కూడా ఉన్నాయి అధ్యక్ష, మీకు కూడా తెలుసా విషయం.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ 21 లక్షల ఎకరాల అసైన్డ్ భూములు, 1,12,000 చుక్కల భూములు అన్నీ కూడా అన్యాక్రాంతం జరగడానికి ప్రయత్నం జరుగుతుంది. జీవో నెంబర్ 596 రాగానే లాస్ట్ డిసెంబర్లో 40,000 ఎకరాలు అసైన్డ్ భూముల్ని 22A నుంచి తీసేసి ప్రీ హోల్డ్ పట్టాలు ఇచ్చారు అధ్యక్ష. అంటే పెద్ద భూ కుంభకోణం ఇది జరుగుతుంది. అందుకని ఈ ప్రభుత్వం 596 జీవోకు సంబంధించి కూడా వాళ్ళ యొక్క విధానం ఏంటి ఆలోచన చేయాలని మీ ద్వారా కోరుతుంది. రెండో అంశం అధ్యక్ష, గతంలో ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎస్ఈజెడ్ చట్టం చేశారు, స్పెషల్ ఎకనామిక్ జోన్. ఎస్ఈజెడ్ చట్టం కింద రైతుల భూములు కొన్ని వేల ఎకరాలు ఈ రాష్ట్రంలో కూడా తీసుకున్నారు, నెల్లూరు కానీ ఇతర ప్రాంతాలు. వాస్తవంగా ఎస్ఈజెడ్ చట్టం ప్రకారం రైతుల భూములు తీసుకుని 5 ఏళ్లలోగా కనుక అక్కడ పరిశ్రమ పెట్టకపోతే రైతులకి వెనక్కి ఇవ్వాలి అధ్యక్ష. కానీ రాష్ట్రంలో అది జరగలేదు. ఈ రోజుకి ఆ భూములన్నీ కూడా అన్యాక్రాంతమై వాళ్ళు అనుమతి పొందారు, పరిశ్రమ మాత్రం పెట్టలేదు. అనుమతి పొందిన వాడి దగ్గర ఆ భూములు ఉంది. ఆ భూములన్నీ కూడా పరిశ్రమలు పెట్టిన భూములన్నీ కూడా రైతులకు చెందేలాగా కూడా ఆలోచన చేయాలని మీ ద్వారా కోరుతూ ఈ రెండు సూచనలు వారికి చేస్తూ ఈ బిల్లుకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం.
ఈ విశ్వవిద్యాలయం పేరు మళ్ళీ యథాతథంగా తీసుకొచ్చేదాన్ని పెట్టిన ఈ 2024 బిల్లుని పీడిఎఫ్ తరపున బలపరుస్తున్నాం. ఆనాడు కేవలం ఒక రాజకీయ విద్వేషం తప్ప వేరే కారణాలు ఏమి అందుట్లో కనపడవు. ఎవరికీ చెప్పకుండా, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి కూడా చెప్పకుండా రాత్రికి రాత్రి ఆ రోజు సమావేశాలు క్లోజ్ అయ్యేటువంటి సందర్భంలో ఈ బిల్లు పెట్టేసి రాత్రి రాత్రి ఆ రకంగా ఆమోదింపు చేసుకున్నటువంటి పరిస్థితి చాలా బాధాకరం. విషయం ఏమిటంటే, ఆ యూనివర్సిటీ స్థాపకుడు ఎన్టీ రామారావు, దానిని మళ్ళా ఆయన డాక్టరేట్ వచ్చినప్పుడు దాన్ని చేర్చినది వైఎస్ రాజశేఖర రెడ్డి. అంటే ఈ పేరు మీద అంత విద్వేషంతో ఇలా చేసుకుంటా పోతే, అంటే మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మా ఇష్టారాజ్యం అనేటువంటి పద్ధతులు, చరిత్రను తుడిచేటువంటి పద్ధతులు, ఒకళ్ళు చేసినటువంటి నిర్ణయాల్ని దాని చారిత్రక నేపథ్యాన్ని మాఫీ చేసేసి ఆ రకంగా ఈ రికార్డు నుంచి తొలగించేటువంటి పద్ధతులు, అంత రాజకీయ ఉద్దేశం అనేది చాలా చాలా మనమందరం ఈ యొక్క సభ ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి ఘటనలు ఎవరు అధికారంలో ఉండి చేసినా, ఈ మార్పులు చేసినా అది తప్పు అవుతుంది.
అందువల్ల ప్రతిదానికి కూడా అధికారంలో ఉంటే మా పేరే పెట్టుకోవాలి, మా తాలూకు మా కుటుంబం పేర్లే పెట్టుకోవాలి అనేటువంటి పిచ్చి బాగా ముదిరి గత పాలనా కాలంలో ఎంతవరకు పోయిందంటే అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని కూడా ఆయన పేరు మార్చుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. మరి ప్రస్తుత ప్రభుత్వం ఈ పథకాలకు ఏదో 1-2 తప్ప మిగతా అన్నింటికి కూడా దాని పద్ధతిలో పేర్లు కొనసాగిస్తుంది. ఆ రకంగా ఆ పథకానికి ఉండేటువంటిది దాన్ని అది సింబాలిక్గా ఉండాలి తప్ప ప్రతిదానికి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు పేరు తగిలించుకోవడం, తర్వాత దాన్ని మార్పు చేసుకునే పద్ధతి మాత్రం చాలా దుష్ట సంప్రదాయం. ఈ పద్ధతిని మనం అధికారంలో ఎవరున్నా దీన్ని అర్థం చేసుకుని దాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఈ బిల్లుని సంపూర్ణంగా బలపరుస్తుందని తెలియజేస్తాను.
అధ్యక్ష, గత ప్రభుత్వం ఈ పేరు మారుస్తూ బిల్లును ప్రవేశపెట్టినప్పుడు వ్యతిరేకిస్తూ మేమంతా కూడా మాట్లాడాం. ఆ రోజు మీరు కూడా ఉన్నారు. అది కరెక్ట్ కాదని చాలా స్పష్టంగా చెప్పాం. వాస్తవంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆవరణలో ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని మానవ వనరుల శాఖ మంత్రి హోదాలో పురంధేశ్వరి గారు ఆవిష్కరించారు. ఆ రోజు నేను కూడా దానికి హాజరు కావటం జరిగింది. అందుకని ఈ బిల్లును మేము బలపరుస్తున్నాం. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి, అలాగే మానవ వనరుల శాఖ మంత్రి కూడా ఇక్కడ ఉన్నారు, వారు కూడా ఒక సూచన చేయదలుచుకున్నాను అధ్యక్ష. ఈరోజు రాష్ట్రంలో ఎన్టీఆర్ గారి పేరుతో ఒక హెల్త్ యూనివర్సిటీ ఉంది. దానికి అనుబంధంగా మెడికల్ కాలేజీలు, డెంటల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, అట్లనే ఫిజియోథెరపీ కాలేజీలు అనుబంధంగా ఉంది. దాదాపు 500 పైగా కాలేజీలు ఆ యూనివర్సిటీకి అనుబంధంగా ఉంది. చాలా పెద్ద సంఖ్యలో ఉన్నాయి. వాళ్ళు వాస్తవంగా మేనేజ్ చేయలేకపోతున్నారు. అందుకని మీ ద్వారా ఇరువురు మంత్రులకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఇంకో హెల్త్ యూనివర్సిటీ ఉత్తరాంధ్రలో కానీ లేక రాయలసీమ ప్రాంతంలో కానీ ఏదో ఒక ప్రాంతంలో ఇంకో హెల్త్ యూనివర్సిటీకి ఇవాళ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ ఆ పై ఇయర్ ప్లాన్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
The question is that Venkateswararao
మీరు అంటే మేమైతే ఏదో దీని మీద ఏదో చర్చ జరుగుతుందేమో అనుకున్నాం, మీరేమో క్లారిఫికేషన్స్ అన్నారు.
అనుకున్నారా మీరు? మీరు సీనియర్ మెంబర్ ఎలా అనుకున్నారండి?
సార్, మరి తాగే వాళ్ళ కోసం మద్యపానాన్ని అందుబాటులో ఉంచుతున్నామా లేకుంటే తాగడానికి అందుబాటులో ఉంచుతున్నామా అనేది చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాలసీ అంటే గతం చూసుకున్నట్లయితే దీన్ని ఒక ఆదాయ వనరుగా ఎక్కడి వరకు వెళ్ళారంటే అయ్య బుడ్డి అమ్మ ఒడి, ఈ డబ్బులతోటి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి చాలా నిస్సిగ్గుగా దీని మీద అప్పు తీసుకునే దానికి బిల్లు పెట్టినప్పుడు, చట్టం చేసినప్పుడు మేము పీడిఎఫ్ తరఫున దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాం. ఇలా చెప్పుకోవడానికి కూడా ప్రభుత్వానికి సిగ్గనిపిస్తుందని చెప్పి కూడా మా ఫ్లోర్ లీడర్ ఆ రోజున వ్యాఖ్యానం చేయడం అనేది జరిగింది. ఏదైనా పైకి చెప్పింది ఒకటి, లోగుట్టు ఒకటి. మద్యపాన నిషేధం అని చెప్పి మద్యాన్ని బాగా తాగించి రేట్లు విపరీతంగా పెంచేసి, రేట్లు పెంచితే మద్యం తాగే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది అనేటువంటి కొత్త సిద్ధాంతాన్ని గత ప్రభుత్వం తీసుకొచ్చి వ్యవహారం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రోజున మద్యం చేసే విధ్వంసం ఎక్కడికి వచ్చిందంటే పెద్దోళ్ళు తాగడం, యువకులు తాగడం అక్కడ ఆగిపోలేదు. ఈవేళ మన స్కూల్ ఎడ్యుకేషన్లో హై స్కూల్ పిల్లల దాకా ఈ యొక్క కల్చర్ వచ్చేసిన పరిస్థితి ఉంది. అందువల్ల ఇప్పుడు కొత్త ప్రభుత్వం మద్యానికి సంబంధించినటువంటి నూతన పాలసీ అంటున్నారంటే, అంటే ఒక ఈ శ్వేతపత్రంలో వాళ్ళు చేసినటువంటి విధ్వంసం వల్ల వాళ్ళ కంపెనీలకి, వాళ్ళ సొంత బ్రాండ్లకి ఎలా ఆదాయం పెంచుకున్నారు, రాష్ట్ర ఆదాయానికి ఎలా గండిపడింది అనేటువంటి విశ్లేషణ ఉంది. తర్వాత ఈ మద్యం ద్వారా కుటుంబ హింస కావచ్చు, బయట హింస కావచ్చు, మహిళలు పడే ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ, అలాగే అనారోగ్య సమస్యలు, ఇవన్నీ ఇందులో పేర్కొన్నారు. సరే, ఏమైనప్పుడు కూడా ఒక శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టి కొన్ని నిజాలు ఈ సభ ద్వారా ఈ సమాజానికి చెప్పేటప్పుడు ఈ శ్వేతపత్రం భవిష్యత్తు మద్యం పాలసీ అనేటువంటిది ఇందాక మన అశోక్ చెప్పినట్లుగా బలహీనులు, దీనికి ఎడిక్ట్ కాబడినటువంటి వాళ్ళకి ఏదో ఇక్కడ నిషేధం చేస్తే బయట రాష్ట్రాలను తెచ్చుకుని తాగే పద్ధతి కాకుండా అది అందుబాటులో వాళ్ళు బలహీనులకు అందుబాటులో ఉంచడం, ఎడిక్ట్ అయిన వాళ్ళకి అందుబాటులో ఉంచడం ఒక విషయం అయితే, మద్యాన్ని నూతన తరాలకి ఎడిక్ట్ కాకుండా ఉండేటట్లుగా దీన్ని తగ్గించేటట్లుగా, అలా తగ్గిస్తే మద్యం ద్వారా ఆదాయం తగ్గితే వాళ్ళు రోజువారీ ఆహార పదార్థాలు ఇతర కొనుక్కోవడం ద్వారా ఆ పన్నుల ద్వారా ఆదాయం ఎట్లాగో వచ్చేస్తుంది. అది ఇంకో చోట అది ప్రభుత్వానికి జమ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమైనా దీన్ని ఒక మద్యానికి ఇంత సమాజం ఎడిక్ట్ అయిందంటే అది ఒక రోగగ్రస్త సమాజంగానే మనం చూడాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ కొత్త పాలసీలో దీని రకంగా మనం నియంత్రణ, అదేమి చట్టం ద్వారా చట్టబద్ధంగా లా అండ్ ఆర్డర్ ద్వారా నియంత్రించేది కాదు, నైతికంగా రకంగా సమాజాన్ని ఎడ్యుకేట్ చేయడం ద్వారా దీన్ని నియంత్రించే పద్ధతిలో ప్రభుత్వం ఈ కొత్త పాలసీని రూపొందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తుంది.
The House is adjourned to meet again tomorrow at 10 a.m.